బాబు, తద్దిని ఎవరికి పెట్టాలి?
నా తమ్ముడికి.
ఏరా చిన్నాను ఇంకా మర్చిపోలేకపోతున్నావా?
ఎన్ని సంవత్సరాలైనా చిన్నాన్ని మర్చిపోలేను.
సార్, మీకోసం మీ ఫ్రెండ్ కృష్ణమూర్తి వచ్చాడు.
కీమో వచ్చాడా? ఏ కీమో, లోపల రావచ్చు కదా.
పర్వాలేదురా, అంతా అయిపోయిందిగా.
ఎలా ఉంది మీ హైదరాబాద్? హాయ్. పాస్తా చేవల.
ఏంటి జూహీ చావ్లానా?
<laughs> జూహి చావలా కాదు, వాస్తా చేవల.
అంటే ఏంటి?
ఓర్ని, ఇది కూడా తెలియకుండా కాలేజీలో అడ్మిషన్ ఇచ్చారా? ముందు ఇది నేర్చుకోండి, తర్వాతే కాలేజ్. రేయ్ మీరు ఇక్కడే ఉండండి, పాపలకి ప్రైవేట్ క్లాస్ తీసుకుని వస్తా. వాస్తా చేవల అంటే?
వీడింకా వాస్తా చావాలా మానలేదా?
నీకు శవరాల పిచ్చి, తనకి చావలాల పిచ్చి. ఏదో రోజు పెద్ద రిస్క్ లో పడతారు మీరు.
రిస్క్ లేని లైఫ్ మ్యాటర్ లేని పేపర్ లాంటిది, జిప్పు లేని ప్యాంటు లాంటిది. ఆ విషయం వదిలే గానీ నన్ను అర్జెంటుగా రమ్మని ఉత్తరం రాస్తావు దేనికమ్మా? రే, ఏదైనా ప్రాబ్లమా?
అవునరా. రే, నేనెవరిని? అరవింద్ ఫ్రెండ్ కదా. తన అన్నయ్య ఫ్రెండ్తో ఎలా మాట్లాడాలో, ఎలా బిహేవ్ చేయాలో అమృతకు తెలియకర్లేదా? తన మనసులో అనవసరంగా నా మీద ఏమేమో ఆలోచనలు పెట్టుకుంటుందిరా.
అయితే నిన్ను వాస్తా చావాలా అందా?
రేయ్, తను మన ఫ్రెండ్ చెల్లెలను మర్చిపోయి మాట్లాడుతున్నావు. తను నా మీద ఇలా ఆశ పడకూడదురా. ఇదంతా తప్పని తనకి నువ్వే అర్థమయ్యేలా చెప్పు.
This is very simple problem yeah. అమ్మా కేశవర్ధిని, సౌరవ్ ఎక్కడ కొన్నావు?
ఇడియట్.
అలాగే ఈడియట్ అనే షాపులో కొన్నదంటరా.
సిగ్గులేదు అలా తిట్లు తినటానికి.
పని లేని నేను ఇవి తినే బ్రతున్నాను, కానీ నా సమస్య వదిలే. ప్రస్తుతం అమృత నిన్ను మర్చిపోవాలి అంతే కదా?
అవునరా.
ఒక అమ్మాయి మనసులో ప్రేమ పుట్టించడం చాలా కష్టం, గానీ కట్ చేయడం చాలా ఈజీరా. ఆ అమ్మాయి నిన్నేమడిగినా కిము చెప్పింది నిజమేని చెప్పు, అంతే.
సరే, ఈ విషయం మాత్రం మన మధ్యలోనే ఉండాలి.
అలాగే.
రే, అరవింద్ వస్తున్నాడు, సైలెంట్ గుండు.
అలాగే.
హాయ్.
హాయ్.
ఏంటి ఇద్దరు అంత సీరియస్గా ఉన్నారు?
అబ్బే అదేం లేదే.
అవును, కళ్ళద్దాలు బాగాలేదు.
కళ్ళద్దాలా? మేము అసలు పెట్టుకోలేదే.
అద్దాలు బాగానే ఉన్నాయి, ఫ్రేమ్ కొంచెం చిన్నదైతే ఫేస్కి బాగా సూట్ అయ్యేది. మా ఇంటి పక్కనే ఫ్రెండ్ షాప్ ఉంది, రండి డిస్కౌంట్ ఇప్పిస్తాను. రే వదలండి రా, అమ్మాయిని చూస్తే వాళ్ళు వెంటపడాలి, లేకపోతే ఫీల్ అవుతారు.
నువ్వు ఎక్కువగా ఫీల్ అవ్వకు, తెలిస్తే ఇంట్లో వాళ్ళు ఫీల్ అవుతారు.
అటు కాదు, ఇటు.
Excuse me.
Yes.
ఒక ముద్దిస్తావా?
ఏంటి?
రేపే తిరిగిచ్చేస్తాను.
నిన్ను
అంత సీన్ వద్దమ్మా, ఇప్పుడు నేను ఇస్తాను, రేపు నువ్వు తిరిగిచ్చేయి.
చీ పోరా.
దేనికి ఒప్పుకోకపోతే ఎలాగమ్మా? ఒరే అటు చూడరా.
ఒరే చంద్రు, నన్ను చూసే నవ్వుతోందిరా.
జోకర్ని చూస్తే నవ్వరా?
ఆ నవ్వు కాదు, లవ్వు నవ్వులు, లవ్వు నవ్వులు.
రేయ్, ఆ నవ్వులు నా కోసం.
నీకోసమా? నా కోసం అనుకున్నానులే.
చూడు వాళ్ళు ఎలా నవ్వుతున్నారో. అంటే నేను అక్కడ రమ్మన్నట్టుగా.
ఇంకా ఆలస్యం ఎందుకు, ప్రొసీడ్.
ఐస్ క్రీం తిందామని ప్రొసీడ్ అవనా లేకపోతే సినిమా చూద్దామని ప్రొసీడ్ అవనా?
సినిమా చూస్తూ ఐస్ క్రీం తిందామని ఉందిగాని టెక్నిక్. వాస్తా చావలా విజృంభించు.
ఓకే.
అబ్బా, నా వల్ల కాదు.
హాయ్.
హాయ్.
వాస్తా చేవల
అంటే ఏంటి?
వాస్తా చేవల. నన్ను నువ్వు వాస్తా చేవల. <laughs> అర్థం కాలేదా? వాస్తా చేవల. దాన్ని రివర్స్ చే. లవ్ చేస్తావా? నువ్వు నన్ను లవ్ చేస్తావా? ఇప్పుడు చెప్పండి, సినిమాకి వెళ్దామా ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్దామా?
మీ ఇంటికి వెళ్దాం. నువ్వు అరవింద్ కదూ? వాళ్ళిద్దరూ చంద్రశేఖర్ కృష్ణమూర్తులు కదూ?
మా పేర్లు మీకెలా తెలుసు?
మీ చెల్లెలు అమృత మా క్లాస్మేట్.
మన వాడు సిగ్గుపడుతున్నా అంటే మ్యాటర్ సెటిల్ అయిపోయినట్టే. మనల్ని కూడా పరిచయం చేయొచ్చు కదా. ఒరేయ్ ఉండరా, మన పేర్లు చెప్పు, మా పేర్లు చెప్పు. వస్తా చావలా, వస్తా చావలా, వస్తా చావలా, వస్తా చావలా. వస్తాంరా మేము. వద్దా?
ఏ ఆటో త్వరగా రా.
మనవాడెందుకు ఆటో ఎక్కుతున్నాడు?
పోని పోని త్వరగా పోని.
అరవింద్ ఆగు, ఆగండ్రా, నన్ను ఎక్కించుకోండి. రేయ్, మళ్ళీ నన్ను ఆటో వెనకాల పరిగెత్తిస్తున్నారు కదరా.
ఏమిటే, ఏమైంది నీకు?
ఎక్కడ నీ ముద్దుల కొడుకు?
ఇలా వస్తువులన్నీ పగలగొట్టడానికి వాడికి ఏమిటి సంబంధం? అయినా వాడితో నీకేం పని?
అన్నయ్య కదా, వాడి గొంతుకి రాకి బిగిద్దామని.
నీకేమైనా పిచ్చెక్కిందా?
పిచ్చి నాకు కాదు, నువ్వు కన్నావే కొడుకు వాడికి.
ఏయ్, అన్నయ్య నీ మర్యాద లేకుండా ఏమిటి ఆ మాటలు?
అన్నయ్య అంట గొప్ప అన్నయ్య. అసలు
పళ్ళు రాలు కొడతాను, జాగ్రత్త.
సావిత్రి, ఎందుకే వయసు వచ్చిన ఆడపిల్ల మీద చేయి చేసుకుంటున్నావు? నేను అడుగుతానుండు, ఏం చేశాడమ్మా?
ఏం చేశాడా చెప్తా బామ్మా. ఇంతవరకు నేను కాలేజీలో తలెత్తుకుని తిరిగేదాన్నా, ఇప్పుడు వాడు చేసిన పనికి తల దించుకోవాల్సి వచ్చింది. మా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి ఐస్ క్రీం తిందామా, సినిమాకి వెళ్దామా, హోటల్కి వెళ్దామా అని అసహ్యంగా అడిగాడంట.
సరే సర్లే, నువ్వు ఏడవకు. ఆ గాడిద రాని వాళ్ళ సంగతి నేను తెలుస్తాగా.
చేసిందంతా చేసి ఏ నవ్వొకటి.
అందరూ ఫోటోలో పడతారు. ఫోటో ఏంటి మన మీద పడింది? ఏంటి తలకు మీసాలున్నాయి? ఓహో, తిరగబడిందా? ఇటు చూడు. ఎరి వీళ్ళు. ఒరే, ఇల్లేమన్నా ఖాళీ చేస్తున్నారా?
చచ్చాంరా.
ఫోటోలు ఎగిరెగిరి వచ్చి మీద పడుతున్నాయి.
అదేం కాదు, ఆ దెయ్యాలు కాలేజీకి వెళ్ళి అమృతకు జరిగిన సంగతి చెప్పారు. అది ఇక్కడికి వచ్చి వేరే లెవెల్లో చిందులేస్తుంది. అది సంగతి.
నువ్వెందుకురా భయపడతావు? నీ చెల్లెలే కదా, నువ్వు ధైర్యంగా లోపలికెళ్ళు, మేము తర్వాత కలుస్తాం.
రేయ్, లోపలికెళ్ళి ప్రాబ్లం క్లియర్ చేసి రా.
అబ్బా
రై ఇటు రండిరా.
అలాగేరా, అలాగే రా అని వీడితో చెప్తున్నా అనమాట.
రానా? సరే, అరవింద్ బస్ స్టాండ్ లో ఏం చేశాడు రా?
బస్సు కోసం వెయిట్ చేశాడు.
ఏంటి బస్సు కోసం వెయిట్ చేశాడా? బస్ స్టాండ్ లో మా ఫ్రెండ్స్ తో అసహ్యంగా మాట్లాడలేదు.
వాళ్ళు నీ ఫ్రెండ్సా? అందంగా ఉంటే కాదనుకున్నానులే.
చూసావు మావయ్య, ప్లేట్ ఫిరాయిస్తున్నాడు.
రై, కేసును తప్పుదారి పెట్టించకుండా అక్కడ జరిగిన నిజం చెప్పు.
నిజం చెప్తున్నాను, ట్రైన్కి ట్రైన్కి మధ్య గ్యాప్లా ఆడాలంటే ఆమడ దూరం పరిగెత్తే మన చంద్రుని వాస్తా చావాలన్నారు మామయ్య.
రేయ్, మధ్యలో నన్నెందుకు ఇరికిస్తున్నావురా?
నిన్ను ఇరికిస్తే తప్ప అమృత నోరు లాక్ అవ్వదు. చూసా, అప్పుడే సైలెంట్ అయింది.
వాస్తా చావ్లానా? ఏంట్రా అది?
అదేమైనా భగవద్గీత అర్థమాడి మరి తెలుసుకోవడానికి ఏదో భూతమాట అయి ఉంటుంది.
కరెక్ట్ మామయ్య, బూతుమాటే. అందుకే మన అరవంతికి రేగింది, వాళ్ళని ర్యాక్ చేశాడు. అంతే కదా?
అదా సంగతి.
అవునత్తయ్య,
మబ్బు లేకుండా పిడుగులు ఎలా పడతాయి? ఆ అమ్మాయి ఏదో కోతి వేషాలు వేసుంటారు, అందుకే వాడు వాళ్ళకి అలా బుద్ధి చెప్పుంటాడు.
అవునవును.
అత్తయ్యా!
చాలే, దీనికి వేరే పని లేదండి. మీరు ఇంకా ఎక్కడ కూర్చున్నారేమిటి? పదండి లోపలికి. పద సావిత్రి, అమ్మా పద.
అయ్యో మావయ్య, వాళ్ళు చెప్పేదంతా పచ్చి అబద్ధం మావయ్య.
పచ్చి అబద్ధం లేదు, పండు నిజం లేదు. సాక్ష్యాధారాలు సరిగ్గా లేనందున ఈ కేసు కొట్టివేయబడింది. No further arguments.
మావయ్య, నేను చెప్పే ఏమైనా చెల్లెలి ఫ్రెండ్స్ తో మాట్లాడేటప్పుడు లిమిట్స్ ఉండద్దు.
మాకు లెక్చర్స్ ఇస్తున్నావు, నువ్వు మీ అన్నయ్య ఫ్రెండ్స్ తో లిమిట్స్ లో ఉన్నావమ్మా.
చెప్తాను పని. మిస్టర్, ఒకసారి లోపలికి వస్తావా? నిన్నెవరయ్యా పిలిచింది?
నన్ను కాదా? ఒరేయ్ నిన్నంటరా.
నన్నా?
మిమ్మల్ని. లోపలికి రండి.
ఒరేయ్, నువ్వు భయపడకుండా లోపలికెళ్ళు, నేను ఇక్కడ ధైర్యంగా ఉంటాను. కమాన్ ప్రొసీడ్. అమ్మయ్యా, ఒక పని అయిపోయింది.
ఒరే కిమ్ము, వాస్తా చేవలంటే ఏంట్రా?
అత్తా,
దాన్ని పిలుస్తారా ఫూల్?
లా గురించి తెలియదు కానీ లవ్ గురించి అడుగుతున్నాడు. అత్తని.
రేయ్, తలుపు ఎందుకు వేసావు?
మన ప్రేమ విషయాలన్నీ అందరికీ చెప్పుకుంటూ తిరగడమేనా నీ పని?
నేనెవరికి చెప్పలేదు.
మరి నువ్వు చెప్పకపోతే కిమ్ముకెలా తెలిసింది? నా వంక చూడు. మా అన్నయ్యతో కలిసి నువ్వు కూడా అమ్మాయిలకి బీటేస్తున్నావని తెలిసింది. తోలు తీస్తాను, జాగ్రత్త. పో. ఏయ్, ఇంతవరకు జరిగిందంతా కిమ్ముతో చెప్పుకున్నావు కదా, ఇప్పుడు ఇది కూడా చెప్పు.